పర్యాటక శాఖ ముసుగులో ఋషికొండపై సీఎం కార్యాలయం ఎదుట ఏర్పాటు చేసి ఇప్పుడు మళ్లీ రాజధాని హైదరాబాద్ అంటూ మాట్లాడడం సరికాదని జనసేన కార్పోరేటర్ పీతల మూర్తి యాదవ్ అన్నారు. గురువారం విశాఖ పౌర గ్రంథాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ వైసీపీ ఐదేళ్ల పాలనలో రాజధాని పేరు చెప్పి నలుగురు వైసీపీ పెద్దలు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకున్నారే తప్ప విశాఖలో పరిపాలన రాజధాని ఎక్కడా నిర్మించలేదన్నారు. విశాఖ ప్రభుత్వం అతిథి గృహంతో పాటు రైతు బజార్లు కలిపి ఇరవై ఐదు వేల కోట్ల అప్పులు చేశారని ఆరోపించారు.
రాజ్యసభలో కానీ లోక్సభలో కానీ ఉభయ సభల్లో కేంద్రం మెడలుంచారా? బొత్స సత్యనారాయణ గారు ఒక మంత్రి స్థానంలో ఉండి ఒక ఉత్తరాంధ్ర ప్రాంతానికి చెందినవాడై ఉండి నిన్న మాట్లాడిన మాటలు చూస్తూ ఉంటే జనసేన పార్టీకి ఆశ్చర్యం కలిగిస్తూ ఉంది. ఇదే బొత్స సత్యనారాయణ గారు అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రం విభజన జరుగుతున్న సమయంలో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో రాష్ట్రానికి పార్టీకి చీఫ్గా ఉన్నటువంటి పీసీసీ చీఫ్గా వ్యవహరించిన విషయం ఈ బొత్స సత్యనారాయణ గారు గుర్తు తెచ్చుకోవాలి. మరి ఇదే పీసీసీ చీఫ్గా ఉన్నటువంటి బొత్స సత్యనారాయణ అప్పుడు రాష్ట్ర విభజన జరుగుతున్నప్పుడు కనీసం రాష్ట్రం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం నిన్న మాట్లాడుతున్న మాట్లాడి చూస్తూ ఉంటే ఆనాడు బొత్స ఎందుకు పీసీసీ చీఫ్ పదవికి రాజీనామా చేయలేదు? బొత్స రాష్ట్ర విభజన విషయంలో కేంద్రం దగ్గరికి వెళ్ళి సై అని చెప్పి లిఖితపూర్వకంగా రాష్ట్ర విభజన కోసం లెటర్ ఇచ్చి రాష్ట్ర విభజనకి కారకుడి బొత్స సత్యనారాయణ కాదా? మరి ఆనాడు అదే ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు తన ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేశారు. రాష్ట్ర విభజన జరుగుతున్న సమయంలో ఆఖరి బంతి కొడతాను, నేను ట్రై చేస్తాను విభజన కాకుండా అని చెప్పి చెప్పి ఆయన రాజీనామా చేశారు ముఖ్యమంత్రి పదవికి. మరి బొత్స ఏం చేశారు? ఈ బొత్స ఆబ్కారీ మినిస్టర్గా ఉండేటప్పుడు వైట్ రేషన్ కార్డు హోల్డర్కి లిక్కర్ సిండికేట్లో ఏ విధంగా షాపులు వచ్చినాయో ఇవాళ గూగుల్ మ్యాప్ కొడితే తెలుస్తుంది. ఇదే సీతమ్మధారలో ఆబ్కారీ ఆఫీస్ ఏదైతే ఉందో దానికి ఇదే బొత్స సత్యనారాయణ విచారణ కోసం అక్రమంగా మద్యంలో డబ్బులు వీళ్ళు దోచుకుతున్నారంటే దానికి వీళ్ళు రాలేదని చెప్పి అడుగుతా ఉన్నాం.
మరి అప్పుడు ఇదే వ్యక్తి భారీ పరిశ్రమల శాఖ మంత్రి కూడా వోక్స్ వ్యాగన్ కోసం పదకొండు కోట్ల రూపాయలు అప్పనంగా ప్రభుత్వ ధనాన్ని దోచేసి కట్టబెడితే మేమేం చేస్తాము, అయిపోయినాది, డబ్బులు పోయినాయి అని చెప్పి సత్యబాబు మాట్లాడుతూ ఉన్నాడు. అప్పుడు ఏది వోక్స్ వ్యాగన్, ఏది వోక్స్ వ్యాగన్ భూములు ఏమైనాయి? ఆ పదకొండు కోట్ల రూపాయలు ఎవరి ఖజానాలోకి వెళ్ళి? గురువుకు తగ్గ శిష్యుడిలాగా ఇప్పుడు గుడివాడ అమరు నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నాడు. ఆయన విశాఖలోని పెట్టుబడి సమ్మిట్ ఏదైతే జరిగిందో ఆంధ్ర విశ్వవిద్యాలయ గ్రౌండ్స్లో పదమూడు లక్షల పదకొండు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చాము రాష్ట్రానికి అని చెప్పి నిన్న సాక్షాత్తు ఆయన తీరా ఆయనకి సీట్ ఇవ్వలేదు కాబట్టి, ఐదు వందల కోట్ల రూపాయలు పైగా అమర్ దోచుకున్నాడు కాబట్టి, మూడో లిస్టులో కూడా అమర్ సీట్ ఇవ్వలేదు కాబట్టి ఇవాళ పెట్టుబడులన్నీ కూడా నాలుగు వేల నూట డెబ్బై కోట్ల రూపాయలకి ఇవాళ లెక్క నిన్న స్వయంగా గుడివాడ అమర్ ప్రకటించాడు. అంటే వీళ్ళకి రాష్ట్రం గురించి కానీ, ఈ రాష్ట్రంలో పెట్టుబడుల గురించి కానీ, లేదనంటే వీళ్ళు ఉపాధి అవకాశాలు కల్పించడంలో కానీ, విభజన హామీల్లో సాధించడం కానీ ఎక్కడైనా వీళ్ళు సఫలీకృతం అయ్యారా? మూడు ముక్కలాట ఆడుకునేటువంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మళ్ళీ రాజధాని హైదరాబాద్ ఉండాలి, కొనసాగాలని చెప్పి నిన్న వాళ్ళు సుబ్బడితో మాట్లాడిస్తారా? అంటే ఇప్పుడు మీరు నాలుగు స్తంభాల ఆట ఆడటం మొదలు పెడతారా? ఎన్నికలు నెల రోజులు సమీపిస్తుంది. పరిపాలనా రాజధాని అన్నారు. ఇక్కడ ఇదే విశాఖలో కేంద్రంగా ఉత్తరాంధ్ర సమీక్ష సమావేశం పెడతాను, ఉత్తరాంధ్రాన్ని ప్రత్యేకంగా అభివృద్ధి చేస్తాను, పరిపాలనా రాజధాని చేసిన తర్వాతే మళ్ళీ ఇక్కడ ప్రజల్ని ఓటు అడగడానికి వస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాట వాస్తవం కాదా అని చెప్పి జనసేన పార్టీ అడుగుతూ ఉంది. ఇవాళ మీరు ఎవరిని మభ్య పెడతా ఉన్నారు? రాష్ట్ర ప్రజల్ని మీరు తప్పుద్రోవ పట్టిస్తూ ఉన్నారు మీరు.